భారత ప్రధానమంత్రి మోడీ క్యాబినెట్ సమావేశంలో కుల గణన చేయడానికి నిర్ణయించడాన్ని బీసీ సంఘాలు స్వాగతించాయి. తెనాలిలోని ప్రధానమంత్రి మోడీ అలాగే బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసన శంకర్రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. బీసీ కులగణన చేయాలని కోరుతూ అనేక సంవత్సరాలుగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేసన శంకర్రావు రాష్ట్ర స్థాయిలోనూ జిల్లా స్థాయిలో అనేక పోరాట ఉద్యమాలు చేపట్టడం జరిగిందని, ఈ నేపథ్యంలో ఏప్రిల్ ముప్పైవ తేదీన దేశ రాజధానిలో మోడీ క్యాబినెట్లో బీసీ కులగణన చేయాలని నిర్ణయించడంతో బీసీ సంఘాలు ఎంతో సంతోషం వ్యక్తం చేసినట్లు బీసీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మోడీ అలాగే బీసీ సంఘం అధ్యక్షుడు కేసన శంకర్రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఎప్పటికైనా బీసీ కులగణన చేపట్టేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో tenali నియోజకవర్గ అధ్యక్షుడు జన్నాదుల వెంకటేశ్వరరావు, టౌన్ అధ్యక్షుడు కుర్రా శ్రీను, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ పసుపులేటి త్రిమూర్తి, పదమూడవ ward councillor Kurra Sujatha, M Jayakrishna, Kodali Subrahmanyam, Raghava, Munipalli Vamsi, Jonnadula Murali, Ramesh, Pothuraju, S K Kalesha తదితరులు ఉన్నారు.
ముందుగా ఈరోజు మేడే సందర్భంగా కార్మిక సోదరులందరికీ వర్ధిల్లాలని, కార్మిక సోదరులందరూ ఆరోగ్యాలతో మంచిగా గవర్నమెంట్ వాళ్ళందరినీ చక్కగా చూడాలని, కార్మిక సోదరుల యొక్క కోరికలు అదేవిధంగా అందరు తీర్చాలని ముందుగా వాళ్ళకి తెలియజేస్తున్నాము విన్నపాలు. ఈ నిన్న భారతదేశంలో ఢిల్లీ రాజధానిలో ప్రధానమంత్రి గారి మోడీ నాయకత్వంలో కులగణన అనేది దేశవ్యాప్తంగా చేయాలని కేంద్ర క్యాబినెట్ ఆమోదించిన సందర్భంగా మనందరం ఫస్ట్ నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కులగణన చేయాలి అంటే దాదాపు మన రాష్ట్ర చరిత్రలో పదిహేను సంవత్సరాల నుంచి రాష్ట్ర అధ్యక్షుడు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు కేశం శంకర్రావు గారి నాయకత్వంలో జిల్లా ప్రతి జిల్లాలోనూ దాదాపు ఇరవై నాలుగు జిల్లాల్లోనూ అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలోనూ ధర్నాలు చేసి నిరాహార దీక్షలు చేసి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాల పోరాటాలు చేసిన సందర్భంగా ఇతర రాష్ట్రాల్లో కూడా.
అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు ఈ రోజున మరి మరి దేశ ప్రధాని మోడీ గారికి మరియు రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షుడు కేశం శంకర్రావు గారికి పాలాభిషేకం నిర్మించుకోవడం జరుగుతుంది నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి బీసీ సంఘ కుల నాయకులందరూ కూడా వచ్చి దీన్ని మరి విజయవంతం చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశ ప్రధాని తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మా కులాలు ముందుకు బాగా వెళ్తాయని చెప్పి ఆలోచన. ఎందుకంటే కులగణన మేము ఎంతమంది ఉన్నాము బాబు, మమ్మల్ని లెక్కేయండిరా బాబు అయ్యా అని చెప్పేసి దశాబ్దాల బడిబడి మరి సంవత్సరాల బడిబడి పెద్దలు ఎంతోమంది మరి ఉద్యమాలు చేసి మమ్మల్ని లెక్కించి మా రిజర్వేషన్ మాకు వేయండి అని చెప్పేసి ఎన్నో సంవత్సరాలుగా జరుగుతుంది ఈ ఉద్యమం. దీనికి మరి కంకణం కట్టుకొని మా రాష్ట్ర అధ్యక్షుడు మరి కేశం శంకర్రావు గారు ఏడు పదుల వయసులో కూడా రాష్ట్రం మొత్తం కూడా తిరిగి మరి ఉద్యమాలు చేసి ఈ పోరాటాలు చేసి ఢిల్లీ రాజధానిలో మరి జంతర్ మంతర్లో కూడా నిరాహార దీక్షలు చేసి.